హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు ఒక మంచి healthy లడ్డూనైతే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముఖ్యంగా ఆడవారికి, అదేనండి ఎదిగే ఆడపిల్లలకి ఈ లడ్డు చాలా అంటే చాలా యూస్ఫుల్ అని చెప్తాను. ఎందుకంటే పిల్లలకి పీరియడ్స్ టైంలో రోజుకొక లడ్డు ఇచ్చామనుకోండి, వాళ్ళకు నీరసం రాకుండా ఉంటుంది. అందుకే నేను ఇది ఆడవారికి చాలా ముఖ్యమైన లడ్డు అని చెప్తాను. పిల్లలకైనా పెద్దవారికైనా రోజుకొక లడ్డు ఇచ్చామనుకోండి, మనకు కావాల్సినంత ఐరన్, కాల్షియం అందుతాయి. ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. హెమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గినా, ఐరన్ లోపం తగ్గినా, థైరాయిడ్ సమస్య ఉన్నా, హై బీపీ ఉన్నా వాటన్నిటికీ చెక్ పెట్టే లడ్డు అనమాట. అది ఎలా చేసుకోవాలో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నువ్వులను శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ప్యాన్ వేడైన తర్వాత వాటిని వేసి దోరగా వేయించుకోవాలండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. మళ్ళీ తడిగా ఉన్నప్పుడే వేయించుకోవాలండి, అప్పుడే నువ్వులు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులన్నిటిని వేయించుకోవాలి. ఇది కొంచెం లెంతీ ప్రాసెసేనండి. నాకు ఒక వన్ కేజీ నువ్వులు వేయించడానికి ten to fifteen minutes time పట్టింది. చూసారు కదా, ఈ రంగులో వచ్చేంత వరకు నువ్వులను వేయించుకోవాలి. నువ్వులన్నీ వేగిన తర్వాత ఒక గిన్నెలో అయితే పోసి పెట్టుకోవాలి. నువ్వులు తడిగా ఉన్నప్పుడు వేయిస్తే ఏంటంటే మంచిగా పొంగుతాయి అన్నమాట. చూసారు కదా, నువ్వులన్నీ ఆ విధంగా వేగిపోయాయి. వీటిని పక్కన పెట్టి మనం వన్ కేజీ నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వన్ కేజీ బెల్లాన్ని సన్నగా తురుముకోవాలి. ఈ విధంగా తురిమిన బెల్లాన్ని మనం ఒక గిన్నెలో వేసి పాకానికి సిద్ధం చేద్దాము. మనం nuvvula laddu చేయడం అనేది పాకం చేయడంలోనే ఉంటుందండి. పాకం కరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి, nuvvula laddu చుట్టడం చాలా easy అవుతుంది. ఇలా బెల్లం మొత్తం ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ వేసి మనం స్టవ్ పైన పెట్టి వెయిట్ చేయాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఫిల్టర్ చేయాలండి. ఎందుకంటే ఈ మధ్యన బెల్లంలో కూడా చిన్న చిన్న ఇసుకరాళ్ళు వస్తున్నాయి. చెత్త కానీ ఇసుకరాళ్ళు కానీ ఉంటే మనం ఇలా వడపోయడం వల్ల మనకి తినేటప్పుడు పంటి కిందికి రాకుండా ఉంటాయి. నేను ఇక్కడ ఒక జాలి పెట్టి బెల్లాన్ని మొత్తం అయితే వడపోసాను. మీరు కూడా కంపల్సరీ చేయాల్సిన పని ఇది. ఎందుకంటే మీరు అలా వడపోయకపోతే మీకు తినేటప్పుడు కంపల్సరీగా చిన్న చిన్న ఇసుకరాళ్ళు వస్తాయి. చూసారు కదా, మళ్ళీ అదే ప్యాన్లోకి ఇలా బెల్లం నీళ్ళను వేసి కొద్దిగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరిగించాలండి. కొత్తగా చేసేవారికి కూడా ఈ లడ్డు ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం బెల్లం పాకం అనేది చేయడం వచ్చిందంటే ఏ లడ్డు అయినా ఈజీగా మీరు చుట్టేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, బెల్లము క్రీమీ క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడే ఒకసారి మనం ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలన్నమాట. ప్లేట్లోకి కొంచెం వాటర్ తీసుకొని ఈ బెల్లం ఈ టైంలో చూసారు కదా, బెల్లం మొత్తం చిక్కపడింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, అంటే ఆల్మోస్ట్ బెల్లం పాకం వచ్చేసింది అనమాట. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని అందులో ఒక రెండు చుక్కల బెల్లాన్ని వేసి చెక్ చేస్తున్నాను. చూసారు కదా, దానిని మనం తీసుకొని చూసామంటే అది ఉండలాగా అలాగే ఉండాలన్నమాట. కొంచెం వేడి తగులుతుందని నేను మళ్ళీ చెక్ చేశాను. చూసారు కదా, అది రావట్లేదు అంటే ఆల్మోస్ట్ బెల్లం పాకం వచ్చేసింది అనమాట. చూసారు కదా, అలా రౌండ్గా చేస్తే అది అలాగే ఉండాలి. మనం ప్లేట్లో వేసామనుకోండి అలాగే నిలబడింది అంటే పాకం వచ్చేసినట్టే. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులన్నిటినీ వేసి కలుపుకోవాలి. ఇది చాలా ఫాస్ట్గా చేయాలి, ఎందుకంటే నువ్వులన్నిటికీ బెల్లం పట్టాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినా పర్లేదండి. స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ పై నుండి దించి కింద పెట్టుకొని మనం బెల్లం నువ్వులు ఈక్వల్గా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తున్నాను. తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉంటుందండి. ఎందుకంటే మంచిగా కింద నుండి తీసి కలపాలండి. బెల్లం పాకం మొత్తం నువ్వులకు పట్టేలాగా కలిపిన తర్వాతనే లడ్డూలు చుట్టుకోవాలి. చేతికి వేడి తగలకుండా కొంచెం నెయ్యి అప్లై చేసామనుకోండి, మనకు కొంచెం వేడి తగలకుండా ఉంటుంది. మరి చల్లారిన తర్వాత కడితే లడ్డూలు చుట్టడానికి రాదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం మీకు కావాల్సిన సైజులో తీసుకొని లడ్డూలు కట్టుకోవడమే. చూసారు కదా, నేను ఈ సైజులో తీసుకున్నానండి. ఈ సైజు లడ్డు రోజుకొకటి ఇచ్చామనుకోండి, పిల్లలకైనా పెద్దవారికైనా మంచి healthy snacks అని అయితే చెప్తాను. మీరేమంటారు? మీకు ఈ లడ్డు చేయడం ఎంతమందికి వచ్చు? మనం కేజీ వైజ్ తీసుకుంటేనేమో ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కప్పు సైజ్ తీసుకున్నా కానీ ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం ఈక్వల్గా సరిపోతుందండి. చూసారు కదా, నేను లడ్డూలు అయితే ఫటాఫట్ చుట్టేస్తున్నాను. కొంచెం వేడి తగులుతుంది, కాకపోతే కష్టం అనకుండా మనం ఫటాఫట్ కట్టేయాల్సిందే. ఒకవేళ గట్టి పడింది అనుకోండి, ఒకసారి స్టవ్ పైన పెడితే బెల్లం అనేది కరిగి మళ్ళీ ఈజీగా కట్టుకోవడానికి వస్తుందన్నమాట. ఇక్కడ వన్ కేజీకి వన్ కేజీ బెల్లం వేసామనుకుంటే మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంటిల్లిపాది హాయిగా తినొచ్చు.
చాక్లెట్లు, పిజ్జాలు కాకుండా ఇలా healthy ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయండి.
మన చిన్నప్పుడైతే ఇలాంటి ఫుడ్డే మనకు దొరికేది కదా. ఇప్పటి పిల్లలకు ఇవన్నీ తెలియదు కాబట్టి మనమే మన పిల్లలకి మంచి ఫుడ్ను ఇవ్వాలంటే మనం ఇంట్లో రెడీ చేసి ఇవ్వాల్సిందే. మీరేమంటారు? నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
మరొక ఫెస్టివల్ స్నాక్స్తోనైతే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూనే ఉండండి. Thank you for watching.